విశాఖపట్నం అక్కడ నుంచి చూసుకున్న కొన్ని కొన్ని ఏరియాస్లో అప్ టు నెల్లూరు, అన్నమయ్య వరకు కూడా వెళ్తుంది ఎఫెక్ట్
ఈ తీర ప్రాంతంలో ఎన్ని గ్రామాలు మీరు ఐడెంటిఫై చేశారు మేడం? అంటే ఖాళీ చేయించడం కోసం ఇప్పుడు ఉప్పాడ ఒకటి చెప్పారు, ఇంకా అలాంటి ఏమైనా ఖాళీ చేయించే అవకాశం?
ఉన్నాయండి. మ్యాక్సిమం అన్నీ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసుకుంటున్నారు, కలెక్టర్స్ అందరూ ఐడెంటిఫై చేసుకుంటున్నారు. రేపు మార్నింగ్ కల్లా ఎక్కడెక్కడ ఏరియాస్లో ఇంకొంచెం డీప్గా అనలైజ్ చేసుకుంటున్నారు, వాటన్నిటిని కూడా ఎవాక్యుయేట్ చేస్తాం ఇబ్బంది లేకుండా. ఒకటి మేము ఒకటే టార్గెట్ పెట్టుకున్నాం, న్యూ హ్యూమన్ లాస్ కొంచెం అది మేజర్గా పెట్టుకున్నాం. అంటే కొన్ని ఉప్పాడ లాంటి తీరాలు ఉన్నాయి. ఇప్పుడు వై మనకి వైజాగ్ అనకాపల్లి తీరం ఉందనుకోండి, పూడిమడక, నెక్స్ట్ రా మనకి రేవు పోలవరం ఇలాంటి ఏరియాస్ కొన్ని ఉన్నాయి. ఇటు కాకినాడ దగ్గరకు వచ్చేసరికి తొండంగి అలాంటి ఏరియాస్ కొన్ని ఉన్నాయి. ఒక కాకినాడలోనే చూసుకుంటే ఆరు మండలాలు ఉన్నాయి. ఆరు మండలాలు కొంచెం ఎఫెక్ట్ ఏరియాస్. ఇందాకే కలెక్టర్ గారితో మన సాయి ప్రసాద్ సార్ ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఒక సిక్స్ మండల్స్ ఏదైతే ఉన్నాయో ఆ మండల్స్ మీద హెవీ కాన్సన్ట్రేషన్ పెట్టి అక్కడ ఫిషర్మెన్ని కూడా ఎక్కడి నుంచి వాళ్ళు దూరం ఎక్కడి వరకు పంపించాలని దాని మీద కూడా అక్కడ చిన్నపిల్లలు అంటే మనకి రెడీ టు డెలివరీ, మనకి డెలివరీ డేట్ దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళంటే వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్ కూడా ముందే పంపించే ఏర్పాటు కూడా చేసుకుంటున్నాం. అంటే చిన్నపిల్లలకి కూడా ఎక్కడ వాళ్ళకి ఫీడింగ్ కానీ మిల్క్ కానీ ఇబ్బంది లేకుండా వాటన్నిటి మైన్యూర్ ఇష్యూస్లో కూడా చాలా ఫోకస్ పెట్టి ఈరోజు చేసుకుంటున్నామండి. కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నా. అట్ the same time ఏం ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఎదుర్కొనడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
మేడం, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ ఎన్ని ఎన్ని టీమ్స్ అండి మొత్తం?
ఎన్డీఆర్ఎఫ్ ఆరు టీంలు ఆల్రెడీ రెడీ చేసుకున్నాం. ఇవి కాకుండా మనకి ఒరిస్సా నుంచి నుంచి కూడా కొన్ని టీమ్స్ రెడీ చేసుకుంటున్నాం. బోట్స్ ఎవ్రీథింగ్ ఎక్విప్మెంట్తో with all equipment they are ready. At the same time S D R F teams ఇంచుమించుగా ఎనిమిది, మొత్తం పదమూడు టీమ్స్ ఈరోజు రిజర్వ్తో ఉన్న దాంట్లో కలిపి పదమూడు టీమ్స్ ఈరోజు రెడీగా ఉన్నాయి. ఈ ఎస్డిఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ని కూడా మేము ముందే ఆ గ్రామాలకు పంపించుకుంటాం.
అంటే ఈ ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది కానీ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది.
No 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 maximum అన్నీ కూడా చెక్ చేసుకున్నామండి. ఒక్కొక్క టీంలో థర్టీ మెంబర్స్ ఉంటారు. వీళ్ళు
తుఫాన్ పై
జిల్లాకి సపోర్టివ్గా ఉన్నామని చెప్పి.
అందులో బ్లెస్సింగ్ సైక్లోన్ ప్రిపేర్డ్నెస్ కి అందరితోని కూడా మాట్లాడటం. సార్ దుబాయ్లో ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచి కూడా మానిటర్ చేసుకొని ఆల్ కలెక్టర్స్తోని, ఆల్ హెచ్ఓడీస్తోని వీడియో కాన్ఫరెన్స్ అండ్ టెలికాన్ఫరెన్స్ తీసుకొని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ప్రిపేర్డ్నెస్లో ఉండాలి అని చెప్పి అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. మనందరం కూడా ఇప్పుడు అబ్జర్వ్ చేసుకుంటే ఇది maximum twenty eighth midnight most probably Kakinada దగ్గర ఇది హిట్ ఇచ్చే పరిస్థితి ఉంది. అంటే ట్వంటీ ఎయిత్ మార్నింగ్ ఇది తీవ్ర తుఫాన్ కింద మారబోతుంది. సో ట్వంటీ సెవెంత్ నుంచి కూడా కొంచెం ఎక్కువగా రైన్స్ మ్యాక్సిమం పడడానికి ఆస్కారం ఉంది. ఓవరాల్గా స్టేట్ మొత్తం కూడా రైన్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ కోస్టల్ డిస్ట్రిక్ట్స్ ఏదైతే ఉన్నాయో కోస్టల్ డిస్ట్రిక్ట్స్ అన్నింటిలోని కూడా దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ఇంచుమించుగా ఒక హండ్రెడ్ కే కేఎంపిహెచ్ అంటే గాలి అంటే విండ్ కూడా ఇంచుమించుగా హండ్రెడ్ కేఎంపిహెచ్తో రావడం జరుగుతుందండి. కాబట్టి దీన్ని కొంచెం తీవ్రంగానే పరిగణించి దీన్ని కొంచెం సీరియస్గానే తీసుకొని ఆ స్టేట్ గవర్నమెంట్ ఆల్ హెచ్ఓడీస్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా లాస్ట్ ఎక్స్పీరియన్సెస్ అంటే ఏదో ప్రిపేర్డ్నెస్ తీసుకున్నామంటే అన్ని డిపార్ట్మెంట్స్ మేము ఇలా చేసాం అలా చేసామని చెప్పడం కాకుండా నాలుగు రోజుల ముందు నుంచి కూడా పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ ఏదైతే ఉన్నాయో అంటే ఇంచుమించుగా ఒక hundred kilometres per hour wind వచ్చిన పొజిషన్.